వ్యాపారం, దోపిడీ వ్యాపారం, దోపిడీ వ్యాపారం, రైస్ మిల్లర్.
మెదక్ జిల్లా రామాయంపేటలో రైతులు ఆందోళన నిర్వహించారు. అకాల వర్షాలకు తడిచిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ రోడ్డుపై బైఠాయించారు. సిద్దిపేట మెదక్ రహదారిపై రాకపోకలు నిలిచిపోయాయి. నెల రోజులుగా ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద ధాన్యం ఆరబోసుకుని ఇబ్బందులు పడుతున్నామని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వెంటనే ధాన్యం కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
రైస్ మిల్లర్ల దౌర్జన్యం, రైస్ మిల్లర్ల దౌర్జన్యం, రైస్ మిల్లర్ల దౌర్జన్యం. ఏప్రిల్ 26 లోన్ అయితే నిన్న వచ్చిన పైసలు వాళ్ళకు ఫస్ట్ నిన్న వచ్చిన ఇది తప్పులేదు, ఇది తప్పులేదు, ఇది తప్పులేదు. రామాయంపేటలో అత్యధికంగా సేల్ చేసే సెంటర్ ఇది. రామాయంపేట మార్కెట్ దౌర్జన్యం, రైస్ మిల్లర్ల దౌర్జన్యం, దోపిడీ వ్యాపారం, దోపిడీ వ్యాపారం, రైస్ మిల్లర్ల దౌర్జన్యం, దోపిడీ, దోపిడీ వ్యాపారం, దోపిడీ వ్యాపారం, రైస్ మిల్లర్ల దోపిడీ, రైస్ మిల్లర్ల దోపిడీ, రైస్ మిల్లర్ల దోపిడీ, దోపిడీ వ్యాపారం, తడిసిన వడ్లను వెంటనే, తడిసిన వడ్లను వెంటనే, దోపిడీ వ్యాపారం, దోపిడీ వ్యాపారం, రైస్ మిల్లర్ల వ్యాపారం, దోపిడీ వ్యాపారం. ఆయన పోయినప్పుడు ఈ పచ్చి వడ్లను తీసుకుంటే వాళ్ళకి ఏమైతుంది సార్? వర్షాకాలంలో పర్మిషన్ లేకుండా వాళ్ళు డంప్ చేసుకున్నారు. ఏమంటే మేము కన్స్ట్రక్షన్ చేస్తున్నాము, షార్ట్ టైంలో కన్స్ట్రక్షన్ అయిపోతుంది, కన్స్ట్రక్షన్ షార్ట్ టైంలో అయిపోతుంది, మేము చేసుకున్నాం. ఎందుకంటే వాళ్ళకి అప్పుడు లాభసాటి ఉంటుంది. ఇప్పుడు రైతుకి ఏమైతుందంటే ఈ వడ్డీ నూక పట్టించుకుంటుంది, ఇలా నూక ఎక్కువ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే రైతు దగ్గర ఎట్లా పెట్టి తరుగు చేయాలి, బాగా ఎండ పెడితే వజన్ తక్కువ వస్తుంది, వాళ్ళు నానబెడితే వాళ్ళకి సరిపోతుంది. ఎటు పెట్టి రైస్ మిల్లర్లు, వ్యాపారులు అధికారులను తప్పుదోవ పట్టించేసి రైతుల నోట్లో మట్టి కొడుతారు సార్. మేమేమంటే తడిసినా ఇప్పుడు 10 రోజులు ఎండ పెట్టినాం, ఎండ పెట్టిన తర్వాత అయిపోయి వాళ్ళు కాట పెట్టుకున్నారు, రెగ్యులర్ వస్తున్నారు వాళ్ళు. కానీ తక్కువ మంది ఉన్నారు, వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. లారీలు అయితే అస్సలే వస్తలేదు. 2000, 2-3 వేల లారీలు రోడ్డు మీద వాళ్ళు వచ్చుడే లేదు, తీసుకపోవడం లేదు లారీలు. ఇప్పుడు మేము తడిసిన బట్టలు మళ్ళీ ఎండ వస్తే మాకు ఏం మిగులుతుంది సార్? 2203 రూపాయలు సార్ మాకు ఇచ్చే రేటు. అసలే పంటలు మొత్తం ఏం చేస్తారు సార్? రోగాలు పడి 34 క్వింటాలు ఒక ఎకరం వెళ్ళాల్సింది 20 క్వింటాలు వెళ్తున్నాయి సార్ మాకు. అట్లా నష్టపోయినాం, ఇట్లా నష్టపోతున్నాం. ఈ కేవలం రైస్ మిల్లర్లు ఆ దోపిడీ వ్యాపారమే మమ్మల్ని రైతులను నాశనం చేస్తున్నారు. మేము ఏ అధికారిని తప్పు పడతలేము, అధికారిని మేము రిక్వెస్ట్ చేస్తాం, మాకు లారీలు ఇవ్వమని చెప్పి రిక్వెస్ట్ చేస్తాం సార్. లారీలు ఒకసారి దయచేసి ఒకసారి మీరు మాట్లాడండి.
మాట్లాడి ఆఫీసర్తో మాట్లాడి మాకు లారీలు ఇవ్వండి. సార్ సార్, మేము మీ ఆఫీసర్ తప్పంటలేము సార్. సార్, మీ ఆఫీసర్ తప్పంటలేము మేము ఎప్పుడు కూడా. సార్, మీ తప్పు లేదు సార్, మీ తప్పు లేదు. రైస్ మిల్లర్లు ఎందుకు తీసుకుంటున్నారు? మీ తప్పు కాదు. రైస్ మిల్లర్ ఈరోజు రామాయంపేట ఎస్సీ కాలనీ ఐకేపీ సెంటర్ వద్ద రైతుల దీనస్థితి చూస్తుంటే వచ్చిపోయే ప్రయాణికులు, ఆఫీసు ఉద్యోగాలకు వెళ్ళే ఆఫీసర్లు వీళ్ళందరూ కూడా అయ్యో అని చెప్పేసి వాళ్ళు కలకల బాధ వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఎవ్వరు కూడా పట్టించుకునేటోళ్ళు లేరు. ఎవరు కూడా.
ఏప్రిల్ 24 తారీఖు నాడు సెంటర్ స్టార్ట్ చేసి ఈ రోజు వరకు కూడా వడ్లన్నీ కూడా ఇంకా 4000 సంచులు రోడ్డు మీద ఉన్నాయి. అకాల వర్షాలతోటి పండి పండని పంటను తీసుకొచ్చి రోడ్డు మీద ఎండబెట్టి పాలాలైన పంట ఎండిపోయి పాలాలైనాయి.
మళ్ళీ
ఒక్కొక్క
ఇక మళ్ళీ ఇప్పుడు మొలకొచ్చి ఇప్పుడు ఆనవాడు
సెంటర్లో ఇప్పటికీ వాళ్ళు అయిపోయి మొత్తం సెంటర్ ఖాళీ చేసేసి వాళ్ళు రైతులు కొత్త విత్తనాలు కొనుక్కొని మళ్ళీ ఇప్పుడు సాగు కోసం సిద్ధంగా ఉంటే మా రైతులందరం ఎస్సీ కాలనీలో అందరం మేము రోడ్డు మీదే ఉన్నాం. దీనికోసం రైస్ మిల్లర్కి వెళ్తారేమో వాడు వెయిట్ తక్కువ అంటారు, రైస్ మిల్లర్లు పచ్చుకున్నాయంటారు, వదన్ లేదంటారు, అన్ని రకాల దోపిడీ మా మీదే.
మా పరిస్థితి ఏంది? అంతే. చెడ్డగున్నాయంటారు.
ఇప్పుడు మేము నిన్న ఐకేపీ వాళ్ళ ఆఫీసర్ని అడిగితే వాళ్ళు ఏమంటారు, రైస్ మిల్లర్లు మొత్తం అన్ని కూడా గోడౌన్లన్నీ సిల్ అయిపోయి మొత్తం ఫుల్ అయిపోయి ఉన్నాయి, ఇవి డంప్ చేసుకోవడానికి వడ్లు లేవు, దానివల్ల లేట్ అవుతున్న అంటున్నారు. ఇదే వర్షాకాలం పంటకి రైస్ మిల్ కడుతున్నప్పుడు నిర్మాణంలో ఉన్నప్పుడు పక్కన టాపర్లు పరుచుకొని కోటల లెక్క రైతుల వడ్లు కొనుగోలు చేసి డంప్ చేస్తున్నారు. మరి ఇప్పుడు బాయిలర్ రైస్ మిల్లకి వెళ్తున్నాయి. మరి వాళ్ళు ఎందుకు వేసుకోరు? ఈ తీసుకుపోయిన వడ్లను వాళ్ళు ఉడికిచ్చేసి రైస్ తయారు చేసేటోళ్ళే కదా. మరి ఈ పచ్చి వడ్లను వాళ్ళు కొనుక్కోవడానికి వాళ్ళకి ఇబ్బంది ఏంటి అంటే కేవలం రైస్ మిల్లర్లు వాళ్ళ లాభాల కోసం రైతు నోట్ల మట్టి కొడుతున్నారు, అధికారులకు రైతులకు యుద్ధం పెడుతున్నారు, నాయకులకు రైతులకు ఒక పంచాయతీ పెడుతున్నారు. ఇది కేవలం దోపిడీ వ్యాపారము, దోపిడీ వ్యాపార వర్గాల సిండికేట్ తోటి ఇలా రైతు నోట్ల మట్టి కొట్టి రైతులు రోడ్డు మీద తీసుకొస్తున్నారు. మేము ఖచ్చితంగా డిఎం గారికి రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఆ వాళ్ళపైన రైస్ మిల్లర్ పైన చర్య తీసుకోవాలి. మా తడిసిన వడ్లను ఒక ఇత్తు లేకుండా కొట్టుకొచ్చి తీసుకుపోవాలి.
పోవాలి, ఒక్కిత్తుండదు అంతే.
ఇక్కడికి తడిసిన వడ్లు మేము ఆల్రెడీ ఎండబెట్టి ఎండబెట్టి రోడ్డు మీద పాలలైన
బేరాలు అయిపోయినాయి.
రెక్కలు అయిపోయి ఉన్నాయి.
వడ్లు మళ్ళీ ఈ రోజు ఏమైతుంది, మళ్ళీ వీటి ఇప్పి ఎండబోయాలంటే మాతో
వీటినే ఇది చేస్తాను.
మేము పోయాం.
కానే కాదు. మాకు ఎకరాకు 30 క్వింటాలు వెళ్ళాల్సింది, ఒక్కొక్క రైతుకి ఇలా పంటలు రోగాలు పడి 20 క్వింటాలు కూడా వెళ్ళలేదు. దీనికి మా కూళ్ళు ఏంది, మా పెట్టుబడి ఏంది, మాకేం మిగులుతుంది? మేము మళ్ళీ సంచులు ఇప్పి కింద పోసి సంచులు ఎండబెట్టి మేము ఆ సంచులు ఎండబెట్టి మళ్ళీ నింపి మళ్ళీ పోవాలంటే అమాలి ఖర్చులు ఎవరిస్తారు, మేము ఎండబెట్టిన కూలీలు ఎవరిస్తారు, మాకు మీరు ఇచ్చిన రేట్ ఎంత?
ఇంకోళ్ళు అందుకోరి.
మరి ఇదే అక్కడ కూర్చుని కాళ్ళ కాలేసుకున్న రైతులు ఎవరైతే దళారులు ఉన్నారు రైస్ మిల్లర్స్, వాళ్ళకి ఎందుకు వత్తాసు పలుకుతున్నారు అధికారులు అని చెప్పేసి.